నేను అందుకే లేడీ పవర్ స్టార్ అని అన్నారు లేకపోతే ఎందుకంటే అది అవుట్ ఆఫ్ నీకున్న గౌరవం ఇష్టంతో ఇచ్చావు కానీ యాక్చువల్గా ఇట్స్ టూ బిగ్ ఆఫ్ ఎన్ ఏం కాకపోతే షీఈస్ గుడ్ షీఈస్ గుడ్ షీఈస్ గుడ్ ఇన్ దట్ అంటే మాకు పర్సనల్ గా వాళ్ళు పుట్టినప్పటి నుంచి చూసి వాళ్ళం కాబట్టి ఆ ఎఫెక్షన్ ఉంటుంది అరే ఏ ఎవరు ఎంతమంది చేయలేకపోతున్న పని ఎఫర్ట్లెస్ గా చేసి పడేసింది అన్న ఒక అది నాకు కలిగింది నిజంగా ఈ నాలుబెట్ ఇండస్ట్రీలో ఉండి ఎలా ఫీల్ అవుతున్నారు సినిమాలు తీట్ ఆ ఫట్ ఆ ఫట్ మన అవుట్లు పేలినట్టు పేలుతున్నాయి బాక్స్ ఆఫీస్ దగ్గరికి ఒక సినిమా డెబ్బై కోట్లు పోతుంది ఓ దానికి నలభై కోట్లు పోతుంది ఇంకో దానికి ముప్పై పోతుంది ఎంత పోతుందో లెక్క మడిపోతున్నారు కానీ కమిటీ కుర్రాలు లాంటి కథ చెప్తే మాత్రం చచ్చిన తీరు అది అది షీ కుడ్ డూ దట్ నాన్న హెజ్ ఆల్వేస్ బిన్ మై బిగ్గెస్ట్ సపోర్టర్ యాక్చువల్లీ నేను ఏది చేసిన కానీ సపోర్ట్ ఎంతైతే వాళ్ళో అంతే చిన్నప్పటి నుంచి రియాలిటీ చెక్ కూడా ఉండేది అంతే నేను ఏదైనా కొంచెం యూనో ఏదైనా చేసితే ఈవెన్ ఇఫ్ ఇట్స్ లైక్ ఏదో ఒక చిన్న వంట ఏదో ఒకటి యూనో సంథింగ్ లైక్ డ్రాయింగ్ ఆర్ సంథింగ్ హీ నెవర్ ఎప్పుడు ఓవర్గా పొగిడేసి వా అసలు ఎంత గ్రేట్ అసలు యువర్ మోస్ట్ టాలెంటెడ్ అట్లా ఎప్పుడు అనలేదన్నమాట ఎందుకంటే ఐ థింక్ హీ ఆల్వేస్ బిలీవ్డ్ ఒక రియాలిటీ చెక్ అనేది ఉండాలి మీడియా ఒకరు వర్క్ చేసినా కూడా ఓ గొప్పని ఫీల్ అయిపోకూడదు అని సో ఐ థింక్ Uh, especially not a lot of parents have it, and obviously, they'll clap and encourage and all of that. But uh, I used to like that, and it used to push me uh, to do better things. So, I think uh, I like to say that uh, he's definitely uh, been my biggest supporter um, throughout my journey, whatever it was, and uh, he. Um, మై బిగ్గెస్ట్ పిల్లర్ ఆఫ్ స్ట్రెంత్ వేర్ ఈస్ మై ఫాదర్స్ ప్లేస్ ఇన్ మై లైఫ్ ఎవ్రీ వేర్ మా ఫ్యామిలీలో మా ముగ్గురులో అంటే నాన్న కాకుండా అన్న అమ్మ నేను ఐ థింక్ ఐమ్ నేను మా నాన్న బెస్ట్ ఫ్రెండ్ అని నేను అనుకుంటున్నా ఎందుకంటే వాళ్ళు ఎవరితోటి మాట్లాడలేనివి కూడా అంటే ఫ్రాంక్లీ ఒక ఫాదర్ అండ్ డాటర్ ఎలాంటి విషయాల మీద మాట్లాడుకుంటారో కామన్ టాపిక్స్ లైఫ్ ఎలా ఉంది చదువుకుంటున్నావా లేకపోతే కెరియర్ సీరియస్గా తీసుకుంటున్నావా నార్మల్ ఇట్స్ జస్ట్ దిస్ రైట్ వెన్ ఆర్ యు సెటిలింగ్ డౌన్ వెన్ ఆర్ యు మేకింగ్ ద బిగ్ స్టెప్ అండ్ ఆల్ ఆఫ్ దట్ బట్ నాది నానది కాన్వర్జేషన్ ఇస్ వే బియాండ్ దట్ ఇవన్నీ లైఫ్ గురించి లేకపోతే పర్సనల్ చాయిసెస్ గురించి మాట్లాడుకోవడం మాకు యాక్చువల్లీ చాలా తక్కువ చిన్నవి వీ టాక్ అ లాట్ అబౌట్ life and beyond and psychology human psychology or we talk about nature we talk about uh we talk about and I talk less i listen to my dad more because I frankly feel like uh, my dad is my own personal encyclopedia so um obviously he reads a lot chala and he has great knowledge and every time he talks to me i feel like oh ఆల్రెడీ చదివేసాను బుక్ అనే ఫీలింగ్ వస్తుంది నా కాన్వర్జేషన్ అయిపోయేసరికి సో యా మై మై డాడ్ డజెంట్ ప్లే అ పార్ట్ ఇన్ మై లైఫ్ హీ ఈస్ దేర్ థ్రూ ఔట్ మై లైఫ్ హీస్ దట్ ఒక ఎప్పుడూ స్ట్రాంగ్గా యునో ఇన్ యువర్ ఫేస్ ఉన్నట్టు కాదు కానీ హీస్ దట్ వన్ ఇలా చెప్పాలి వన్ బ్లాంకెట్ ఆన్ టాప్ ఆఫ్ మీ దట్ ఐ ఆల్వేస్ ఫీల్ సపోర్టెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అంటే నేను లైఫ్లో ఏదైనా డిసిషన్స్ తీసుకోవాలి అంటే ఐ నో బై మిస్టేక్ అది ఒక రాంగ్ స్టెప్ అయినా కూడా ఐ హ్యావ్ మై డాడ్ టు ప్రొటెక్ట్ మీ ఆర్ దట్ ఐ కెన్ ఫాల్ బ్యాక్ ఆన్ సో ఆ కాన్ఫిడెన్స్ తోటి నేను చాలా చేశాను లైఫ్లో బట్ యా హీస్ హీస్ He's my everything. Did you really find a replacement for your father? First of all, that question should be invalid for every girl father. Um, and especially my father. Uh, uh, no, it, it's not possible. There is no one on the face of the earth who is dead, living, or who is going to be born even like my potential future kids also will not love me as much as uh, my father loves me uh, and i cannot replace my father i can only uh, try my whole life <laughs> you know ever in anana at least close but um, no anana's place of love naamida comes from a very um, డీప్ రూటెడ్ అండ్ ఐ థింక్ చాలా లైవ్స్ ముందు నుంచి వస్తుంది అనుకుంటా దట్స్ వై వీ హ్యావ్ దిస్ బాండ్ దట్ వీ హ్యావ్ సో యా డి యూ ఫైండ్ అ రీప్లేస్మెంట్ అని కాదు ఐఎమ్ నాట్ ఈవెన్ ఇంట్రెస్టెడ్ టు ఫైండ్ ఎనీ వన్ ఎనీ రీప్లేస్మెంట్ ఫర్ మై ఫాదర్ వై ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ మై ఫాదర్ ఐ డోంట్ వాంట్ ఎనీ రీప్లేస్మెంట్ థ్యాంక్ యూ ఈ క్వశ్చన్ తెలుగులో అడుగుంటే నేను కొంచెం ఈజీగా ఆన్సర్ చేసేదానేమో ఎస్ యునో నాకు నాన్నకి చిన్నప్పటి నుంచి ఉన్న లవ్ అండ్ ద రెస్పెక్ట్ అండ్ ద రిలేషన్షిప్ దట్ నేను నాన్నతో షేర్ చేసుకుంది కానీ సమ్వేర్ తెలియకుండానే నేను ఏం పని చేసినా దాని ఆఫ్టర్ థాట్ ఏంటంటే డస్ దిస్ మేక్ మీ అ గుడ్ డాటర్ టు మై ఫాదర్ ప్రౌడ్ మీ ఆర్ ౌడ్ ఏదైనా తప్పు చేసానా అ బ్యాడ్ డాటర్ అని ఒక కాన్స్టెంట్ ఫియర్ ఉంటుంది బట్ వెరీ ఫ్రాంక్లీ ఓవర్ ది ఇయర్స్ నాకు ఎలాంటి అంటే కొన్ని సిచ్యువేషన్స్ లైఫ్లో ఫేస్ చేసి అండ్ టుగెదర్ మా నాన్నతో పాటు నేను ఫేస్ చేసిన కొన్ని సిచ్యువేషన్స్ లైఫ్లో మేడ్ మీ బిలీవ్ దట్ ఐ కెన్ డూ ఎనీథింగ్ ఇన్ దిస్ వరల్డ్ అంటే ఐ కెన్ డూ ద మోస్ట్ అట్రాషియస్ థింగ్స్ ఐ కెన్ నెవర్ బి అ బ్యాడ్ డాటర్ మా నాన్నకంట్లో సో అంటే అది నేను గ్రాంటెడ్గా తీసుకుంటానని కాదు కానీ ఐ ఫీల్ లైక్ ఎనీథింగ్ కెన్ గో రాంగ్ ఇన్ మై లైఫ్ బట్ అట్లీస్ట్ ఐ హావ్ ఎ గ్రేట్ ఫాదర్ అలాగే ఇప్పుడు వరుణ్ ఉంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్